గారు, ఎంత ఇప్పుడున్న మన దైనందిన జీవితంలో ప్రశాంతత అనేది అయితే లేదు, ఇది మాత్రం వాస్తవం. 80% వరకు ప్రశాంతత లేదు, 20% మంది ఏదో బాగున్నారు అని అనుకుందాం. అంటే వాళ్ళు ఎంత బాగా వాస్తుపరంగా ఎంత బాగా కట్టుకున్నా ఏదో సమస్యతో ఉంటారు. అంటే ఇలాంటి వాళ్ళకి అసలు మీరు ఏం చెప్తారు? ముందుగా నా మొదటి ప్రశ్న.
ఓకే అమ్మా, ప్రశాంతత అనేది శాశ్వతమైనది అయితే కాదమ్మా. ఇది పర్మనెంట్ ప్రశాంతత ఉండదమ్మా ఎక్కడైనా, ఎక్కడ లేదు. ప్రశాంతత అనేది అందుకుంటాము, మళ్ళీ అందుకుంటాము, మళ్ళీ అందుకుంటాము. కానీ ఎవరికైనా శాశ్వతమైన ప్రశాంతత ఉండాలి అంటే అది అంతా ఈజీ కాదు. ముందు ఏంటంటే మా ప్రశాంతతకి ఆధ్యాత్మిక దైవ చింతన అనేది చాలా చాలా పవర్ఫుల్. కానీ మన గృహము మంచి ఆధ్యాత్మిక చింతన ఇచ్చే గృహ నిర్మాణం ఉండాలి, ఆ సముదాయం ఉండాలి. అంత మంచి వాతావరణాన్ని ఆధ్యాత్మికంగా ప్రార్థన చేసుకొని శక్తివంతమైన ఇల్లు మనకు దొరకడం మాత్రం పూర్వజన్మ చేసుకున్న అదృష్టం అమ్మ.
అదృష్టం.
అందుకనే ప్రతి ఒక్కరు కూడా నేను ఒకటే అంటాను, పొద్దున్న లేసుకొని కార్యక్రమాలు చేసుకొని భగవంతుని ప్రార్థన చేసుకోవడం చాలా గొప్పదమ్మా. ఎందుకంటే ఒక మనిషి మూడు రుణాలు తీర్చుకోవాలమ్మా. భగవంతుడు మానవ జన్మ మనకిచ్చినందుకు ముందు దైవ రుణాన్ని తీర్చుకోవాలి. అంటే మనకున్న సమయంలో పొద్దున్నే లేచి చక్కగా పూజ గదిలో వెళ్ళి ఆయనకు మనం ప్రార్థన చేసుకున్నాం అనుకోండి, ఆయన రుణాన్ని మనం తీరుస్తాము. ఎందుకంటే వేరే ఏ జన్మ లేకుండా మానవ జన్మ ఇచ్చినందుకు ఆయన పట్ల ఎప్పుడూ కృతజ్ఞతా భావంతో ఉండాలి, నిరంతరం ఉండాల్సిందేనమ్మా.
కృతజ్ఞతలు.
ఆ తర్వాత తల్లిదండ్రుల రుణము, ఆ తర్వాత గురువు రుణము, ఈ మూడు చాలా ముఖ్యమైనవమ్మా. ఈ మూడును ఎవరైతే తీర్చుకుంటారో వాళ్లకు ప్రశాంతత ఎక్కువ ఉంటుందని శాస్త్రాలు చెప్తుంటాయి, మన పెద్దవాళ్ళు కూడా చెప్తుంటారమ్మా. ఎందుకంటే తల్లిదండ్రుల పట్ల భయభక్తితో, మంచి ప్రవర్తనతో ఒక తండ్రి బిడ్డల్ని పెంచి పోషించేటప్పుడు ఎన్నో కష్టాలు వస్తాయమ్మా. అంటే పెద్ద అయ్యేంత వరకు పిల్లల కోసం అప్పులు చేసే తల్లిదండ్రులు ఉంటారు. చదువుల విషయంలో కావచ్చు, వాళ్ళకు ఒక ఇల్లు కట్టించడం విషయంలో కావచ్చు, ఏదైనా తన జీవితంలో పిల్లలు ఎదిగిన తర్వాత తల్లిదండ్రులు చేసిన రుణాన్ని ఏదైనా వాళ్ళ మీద భారం లేకుండా ఆ వయసులో మనం తీర్చుకుంటే అదొక్కటి చాలంటారమ్మా. అందుకే తల్లిదండ్రుల రుణాలు తీర్చుకున్న వాళ్ళకి చాలా ప్రశాంతత ఉంటుంది. అదే గురువు పట్ల చాలామంది అసభ్యంగా మాట్లాడుకోవడము, గౌరవించకలేకపోవడం.
అవును
ఇప్పుడు ఒక గురువుని గౌరవించకపోవడం అనేది ఇంటికి వెళ్తే ఆయన ప్రశాంతంగా నిద్రపోగలడమ్మా?
అవును,
మనసులో బాధపడుతుంది. అదే వినయం విధేయత ఉంటే ఎంత ఆనందమైన ఉంటుందమ్మా. అందుకని ప్రశాంతత అందుకోవాలంటే ప్రకృతి వడిలో అష్టదిక్కులు యోగించే విధంగా మనం గృహ నిర్మాణం జరగాలి.
చేసుకోవాలి
సాక్షాత్తు మానసాదేవి మన ఇంట్లోనే ఉన్నట్టు ఆ ప్రకృతి వడిలో మనం గృహ నిర్మాణం చేసుకోవాలి.
చేసుకోవాలి. ఓకే,
అమ్మవారు ఎలా ఉంటుందమ్మా?
ప్రశాంతంగా ఉంటుంది.
సోయగాలిలో ఉంటుంది మానసాదేవి. వాస్తవానికి ఆమె అనుగ్రహం ఉందంటే ప్రశాంతత వస్తుంది. ఆమె అనుగ్రహం ఉండాలంటే శివారాధన చాలా చాలా ముఖ్యమైనదమ్మా.